కొడుకులు ఎవ్వరు అన్న పెడుతున్నా ఇంటికుంటారావు నలుగురు ఎక్కడ ఉంటారు చిక్కనడు పెట్టు నా పసుపుడు భూ వేస్తా బజ్రాడకు నొస్తాడు బజ్రాడ వచ్చితే ఇంట్లో కూడా ఆడుతున్నాడు ఇప్పుడు భూ పెట్టు అంటే వాడంతా హాఫ్ అవరా హాఫ్ అవరా హన్ను హి అని లో ఉంటాడు వాడే పక్క అక్కడ ఇరవై ఐదు ఇంకా పొలవు నాలుగు రోజులు ఎందుకు వచ్చిన బాగా పోయి అది అయిపోయాక మళ్ళా పొలము మారకుండా ఉంటాడా ఉన్నాడు పదిహేను ఎంతమంది కొడుకులు నాలుగు అన్న పెట్టామంటారా ఇప్పుడు ఎవరిని కలిసినావు